ఆ, నమస్తే సార్, నా పేరు వెన్నెల నాగరాజు, సంచార జాతుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ గవర్నమెంటు ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు మారినా సంచార జాతుల బతుకులు మారలే. ఎందుకంటే రాజ్యాంగంలో బీసీఏ గ్రూప్ అనేది సంచార జాతులకు మాత్రమే ఉంది. సంచార జాతుల అస్తిత్వానికి సంబంధం లేనటువంటి రజక కానీ, నాయి బ్రాహ్మణ కానీ, గంగపుత్ర కానీ, బెస్త కానీ, వీళ్ళందరినీ అగ్నికుల క్షత్రియ వీళ్ళందరినీ కూడా బీసీఏలో పెట్టి ఈ బీసీఏలో వచ్చే సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ సంచార జాతులకు అందకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి సంచార జాతుల సంఘం అస్తిత్వంతో సంబంధం లేని ఈ కులాలను వెంటనే తొలగించాలని సంచార జాతుల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి సంస్థల ఎన్నికలలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్ కానీ మామూలుగా కాలేకపోతా ఉన్నారు. కాబట్టి వీటిని వర్గీకరించి స్థానిక సంస్థలలో మాకు రిజర్వేషన్ కేటాయించాలని ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అందించి స్థానిక సంస్థలలో మా మా సర్పంచులు ఎంపీటీసీలు కావడానికి కూడా ఒక ప్రయత్నం చేయాలని కోరుతూ, అదే రకంగా ఈ సంచార జాతుల పిల్లలు విద్యకు మరి దూరంగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎలాంటి రిటర్న్ టెస్ట్ లేకుండా పిల్లలకు ఫ్రీగా మనకు ఎంట్రన్స్ అవకాశం కల్పించాలని. అదే రకంగా చూస్తే ఇంకా సంచార జాతులకు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మనకు రూపాయి కూడా వేయలే. ఇప్పుడు ఎంబీసీ అని పేరు పెట్టుకుంటే బీసీలలో ఉన్న ఐదారు కులాలు పెత్తనం చేస్తున్నాం, దాంట్లో ఉన్న కొన్ని కులాలు కూడా మేము ఎంబీసీ అని మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే సంచార జాతులకు ఆర్థిక చేయూతని ఇచ్చేందుకు గాను ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. అక్కడ బీసీలలో అనగబడేటువంటి చిన్న చిన్న కమ్యూనిటీలు వాళ్ళు మేము ఎంబీసీ అంటారు. కాబట్టి ఎంబీసీ కాదు, ఈ ఎంబీసీ కార్పొరేషన్కు సంచార జాతుల కార్పొరేషన్ పేరు పెట్టి సంచార జాతుల కార్పొరేషన్ చేసే డబ్బులను సంచార జాతులకు కేటాయించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.